రైతు సోదరులందరికీ ముందుగా జననీ సీడ్స్ కంపెనీ వారి తరపున హృదయపూర్వక నమస్కారాలండి. ఈరోజు మనం జగ్గారెడ్డిపల్లె గ్రామం, వడ్డేపల్లి మండలం, గద్వాల్ జిల్లాలో ఉన్నామండి. ఇది వచ్చేసి జననీ సీడ్స్ కంపెనీ వాళ్ళది జననీ 555 అనే వెరైటీ. ఈ చెట్టు చూసుకోండి మీరు. మెయిన్ స్టెమ్ము అంటే ప్రధాన కొమ్మ దృఢంగా ఉండి సైడ్ కొమ్మలు ఒక 10 నుంచి 15 సైడ్ కొమ్మలు వచ్చినాయండి. దగ్గర దగ్గర ఈ చెట్టుకి 140 150 కాయ ఉన్నాయండి. చూసుకోండి, ఇదిగో ట్యాగ్స్ కూడా వేసాము. ఒక్కొక్క కొమ్మకే వచ్చేసి 15 కాయల దాకా ఉన్నాయండి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 కాయ ఉందండి. యావరేజ్ చేసుకున్న 20-25 క్వింటాలు తక్కువ కాదండి ఇది. దీనికి ఉన్న ముఖ్య లక్షణాలు ఏంటంటే కాయ మీడియం సైజుగా ఉండి పత్తి పూర్తిగా విచ్చుకొని తీయడానికి చాలా బాగుంటుంది. అదే కాకుండా చూడండి, దీంట్లో కూడా ఒక రెబ్బ 5 కళ్ళు ఉంటాయండి. ఒక గుబ్బకు వచ్చేసి ఒక గుబ్బలో రెబ్బలో 1 2 3 4 5 6 7 8 9 9 గింజ ఉందండి. దానివల్ల వెయిట్ వస్తుంది బాగా. ఇంకా ఇంకోటి ఏంటంటే ఆకు చిట్టాకండి, చూసుకోండి చిట్టాకు. దీని మీద నూగు శాతం ఎక్కువ ఉండటం వలన దోమపోటు కూడా బాగా తట్టుకుంటుందండి. దానివల్ల ఏంటంటే రైతులకు కొంచెం పెట్టుబడి కూడా కొంచెం తగ్గుతుంది. మళ్ళీ బరస్టింగ్ అనేది పూర్తిగా ఇచ్చుకొని తీయటానికి బాగుండటం వల్ల ఉపయోగం ఏంటంటే రైతులు కూడా కూలీల ఖర్చు తగ్గుతుంది రైతులకి. కింటా ఒక ముగ్గురు నలుగురు తీసే కూలీలు కూడా ఇది ఇద్దరే తీస్తారండి. మళ్ళీ ఇదే కాకుండా మనం బోరానికి ఒక్కొక్క వేరే వెరైటీలకి దీనికి ఒక్కొక్క బోరానికి 30-40 కేజీలు తేడా ఉంటుంది వెయిట్ ఉండటం వల్ల. రైతు సోదరులందరూ కూడా ఈ విత్తనం నాటుకోదగ్గ విత్తనం అండి. ఇదే కాకుండా జననీ సీడ్స్ కంపెనీలో సర్కార్ BG2, Akash BG2, Tagore BG2 అనే 4 వెరైటీలు ఉన్నాయండి. ఇవి కూడా పెట్టుకోండి, చాలా బాగుంటాయి. లావు సైజు కాయలు ఉన్నాయి, మీడియం సైజు కాయలు, 2 వెరైటీలు ఉన్నాయి ఒక కంపెనీలో. ఇవే కాకుండా 2 కొత్త వెరైటీలు కూడా వస్తున్నాయండి ఈ సంవత్సరం, అవి కూడా పెట్టుకోండి. సదా రైతు సేవలో జననీ సీడ్స్.